హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇగో మన కోళ్ళకి తీసుకెళ్తున్నా అండి. వర్షం వస్తుంది ఫుల్. ఇగో చూడండి వర్షం ఎట్లా వస్తుందో. తీసుకెళ్తున్నా ఇప్పుడు మన కోళ్ళకి. ఇగో 8 అవుతుంది, ఫుల్ చలి పెడుతుంది. మన కోళ్ళకి ఇప్పుడు పెట్టడానికి తీసుకెళ్తున్నా. సరే అండి, నేను షెడ్కి పోయినాక చేస్తా. బయలుదేరుతున్నా ఇప్పుడు, ఓకేనా? చూడండి, ఇవాళ మన కోళ్ళకి ఇది స్పెషల్ చేసినాము. ఇగో ఈరోజు మన కోళ్ళకి ఇది. ఎవ్వరేమని అనుకోనియండి, మనకు నచ్చిన పని బరాబర్ చేయాలి అంతే. ఎవ్వరితోటి సంబంధం లేదు. మనకు నచ్చిన పని చేయాలి. అందులో ఉండే ఆనందం, ఆ కిక్కు, ఆ లెవెల్, అది ఆహా, అది వేరే. ఇక ఇప్పుడైతే మన కోళ్ళకు పెడతా, ఒక్క నిమిషం ఆగండి. మన కోళ్ళు ఎట్లా ఎదురు చూస్తున్నాయి అంటే 1000 కళ్ళతోటి ఎదురు చూస్తున్నాయి మన కోళ్ళు. 1000 వెయ్యి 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 కళ్ళతోటి ఎదురు చూస్తున్నాయి మన కోళ్ళు. ఒక్క నిమిషం, బండి మీద నుంచి దింపుతున్నా అండి. ఇది చూడండి, మన కోళ్ళు ఇప్పుడు తినేస్తాయి అన్నీ. హాయ్ ఫ్రెండ్స్, మన కోళ్ళు అయితే ఎట్లా ఎదురు చూస్తున్నాయి చూడండి. చల్ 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 చల్. కోళ్ళు ఎట్లా ఎదురు చూస్తున్నాయి చూడండి. వర్షం వస్తుంది ఫుల్. వెచ్చ కోళ్ళు మన కోసం ఎదురు చూస్తున్నాయి. ఎట్లా ఎదురు చూస్తున్నాయండి? ఏ మొత్తం తడిసిపోయినా అండి నేనైతే. ఎట్లా ఎదురు చూస్తున్నాయి? చల్ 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 చల్. జారే తీసుకొస్తున్నా మీకు కానీ. పో, పో. చడు, వర్షం వచ్చినా ఏది వచ్చినా మీకు తిండి పెట్టడం మనం ఆపమే. పోనీ అడుగురు తీసుకొస్తాను అందరూ. నిన్న ఇగో కట్టెలు గిట్టెలు అన్నీ మొత్తం ప్రిపేర్ చేసిన అండి. ఏ ఎడిపోతున్నా దొంగ పో అడువా, చల్ అడువా అడువా. వెచ్చగా వెచ్చగా ఇగో కోళ్ళు ఎట్టున్నాయి చూడండి. వెచ్చగా వర్షానికి మంచిగా గుమ్మైనాయి కోళ్ళు. గుమ్మ అంటే గుమ్మైనాయి. ఏ బోషి గారు జరుగురా, తీసుకొస్తున్నా. వర్షం ఫుల్ బయట చూడండి. అన్ని నిన్న అవి ఇవి అన్ని నిండినాయి మన బిల్లు, మన బండి. అయ్యో బండి ఆన్లో పెట్టిన. కోళ్ళకైతే ఇప్పుడు ఇవన్నీ ఇచ్చేస్తాం. జరగమ్మా జరగ జరగ. అమ్మ ఆగట్లేరు. ఈ ఆగట్లే వాడి కోళ్ళు. జర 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 జర. కోళ్ళు ఆగట్లేరు. ఇంద్రు జర్రా వేస్తా నేను జర్రా. తిను తిను, అటు తిను, తిను పో, తినరా రే, తిను తిను తిను. ఇగో పడు పడు పడు, తినేసేయండి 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 అమ్మా, తినేసేయండి.
ఈ రోజుకైతే ఇట్లా ఉందండి. ఫుల్ వర్షం వస్తుంది, 2 రోజులు వర్షం ఉందంట ఫుల్. ఇది కడక్నాథ్, ఇది కడక్నాథ్, కడక్నాథ్. పో అటుపోవే, అటుపో, అటుపో, దొంగ అటుపో. చూడండి ఎట్లా తినేస్తున్నాయి మన కోళ్ళు. పో పో పో. ఇది కిక్ అంటే నచ్చిన పని చేస్తే ఎట్లా సిచ్యువేషన్ ఎట్లా ఉన్నా సరే మనం పోతూనే ఉంటాం. అదే నచ్చని పని ఉంటే ఏది మనం చేయలేం. ఏదైనా సరే లైఫ్లో మనకు నచ్చిన పని చేయాలి, అంతే. ఎవ్వరి మాట వినొద్దు, అంతే. ఎవ్వరి మాట వినొద్దు. చూడండి జామకాయలు ఎట్లున్నాయో, అన్నీ తినేస్తాయి. చూడండి, అమ్మో ఇది చూడు, ఇది చూడు, ఇది చూడు, ఇది చూడు, కడక్నాథ్, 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 కడక్నాథ్. చూడు, పో పో పో, తినే పో, అన్నీ తినేయండి, తినే, అటు తినే. చూడు ఫ్రెండ్స్, ప్లీజ్ దయచేసి అయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇట్లా వర్షం వస్తున్నప్పుడు ఇట్లా ఇగో పరదలు ఇప్పేయాలండి, ఎందుకంటే కోళ్ళకి సర్ది అవి ఇవి అయిద్ది. సో మనం కొంచెం ఇట్లాంటి టైంలో జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా అంటే లోపల వెచ్చగా ఉండాలండి. ఇప్పుడు మంచిగా ఇగో ఫ్యాన్ కూడా ఉంది, కొంచెం ఉబ్బరించకుండా ఉండడానికి, ఎందుకంటే అటు ఇటు పరదలన్నీ ఇప్పేసినాం కదా. సో అట్లా అన్నాడు. ఎట్లా తినేస్తున్నాయి మన కోళ్ళు అన్నీ. నేను లేనప్పుడు కొట్టుకుంటాయి, నేను ఉన్నప్పుడు నాతోటి భయపడతాయి, అందుకే కొట్టుకో. నేను లేనప్పుడు అయితే ఓ యుద్ధం యుద్ధం చేసుకుంటాయి అన్నీ. ఇట్లా యుద్ధం చేస్తే రెండో మూడో ప్రపంచ యుద్ధం చేసుకుంటాయి. ఇక కొట్టుకోవడమే కొట్టుకోవడం, కొట్టుకోవడమే కొట్టుకోవడం. అగ్గో మన కోడి పైనుంచి కిందకి దిగింది ఇప్పుడు. తినేయండి అమ్మా, తినేయండి. కోళ్ళు కొట్టుకోకండి, కొట్టుకోకుర్రి. చూడు ఫ్రెండ్స్, ఈరోజుకైతే ఇది వర్షం వస్తుంది ఫుల్, లోపల వేడి వేడిగా ఉంది. ఏం చేయాలి? ఇట్లా కోళ్ళ షెడ్కి వచ్చినాం, దానా ఫ్రూట్స్ అవి ఇవి తీసుకొచ్చినాం. అబ్బో కోడి ఆగుతలేదు రోజు చూడు. ఇట్లా ఉందండి. జామకాయలు అవి ఉన్నాయి, అన్నీ కటింగ్ చేసి పెట్టాలి. ఇప్పుడు కటింగ్ చేస్తే అన్నీ తినేస్తాయి, ఒక్కటి కూడా ఉంచమండి. ఇది రోజు రోజు ఇవ్వద్దు, రోజు రోజు ఇవ్వద్దు. ఓ 2 డేస్ 2 డేస్ 2 డేస్కి అట్లా ఇవ్వాలి. ఒకరోజు ఫ్రూట్స్, ఒకరోజు కూరగాయలు, ఒకరోజు మక్కలు, ఒకరోజు సజ్జలు, అట్లా అట్లా ఒకరోజు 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 వేయాలి. మనం ఏదన్నా కొంచెం కోళ్ళకి ఎంత పెట్టినా తినేస్తాయి, ఎంత పెట్టినా తినేస్తాయి. దానివల్ల అవి ఏమో 3-3 కేజీలు 4-4 కేజీలు ఏం పెరిగిపోవు. దానికి టైము, ఆ టైంకి ఎంత పెరగాలో అంతే పెరుగుద్ది. మనం ఎంత దాన పెట్టినా ఎన్ని బస్తాలు తీసుకొచ్చి కేజీలు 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 పెట్టి బుక్కండమ్మ బుక్కండమ్మ తినండమ్మ తినండమ్మ అని అంటే అవి కేజీలు కేజీలు పెరిగిపోవు.
అది ఎప్పుడు ఎంత పెరగాలో అంతే పెరుగుద్ది. దానికి మనం తొందరపడి ఇష్టం వచ్చినట్టు డబ్బులు పెట్టి తీసుకొచ్చి దానా పెట్టి అంతా డబ్బులు ఆగం చేసుకొని ఆఖరికి వచ్చేసరికి దానాకే 50,000 అయినాయి, దీనికే 50,000 అయినాయి, ఏం మిగలలేదు ఆఖరికి అని చెప్పి బాధపడద్దు. అట్లాంటి పనులు చేయొద్దు. మనం కోళ్ళు పెట్టాలనుకున్నప్పుడు ఫస్ట్ దానికి సంబంధించిన దాన పెట్టే అంత కెపాసిటీ మనకు ఉండాలి. కెపాసిటీ ఉండాలంటే దానికి కూడా కొంచెం తెలివి ఉండాలి. మనం దానా ఎట్లా తగ్గియాలి, ఏది ఎట్లా తగ్గిస్తే మనకి ఎట్లా బెనిఫిట్ వస్తుంది అనేది కొంచెం ఆలోచించుకొని ఈ పని చేయాలి మనం. అన్నీ అది ఇది మన బయలర్ కోళ్ళు అది దాన తెచ్చి కోళ్ళ ఫారం అది ఇది తెచ్చిపోయొచ్చు, పెట్టేయచ్చు, తినేస్తే అట్లా అట్లా తింటే ఏమొస్తుంది? కోళ్ళు టేస్ట్ ఉండవు, ఉండవు, నేను చెప్తున్నాగా ఉండవు. దానివల్ల ఏం ప్రయోజనం ఉంది? ఒకసారి కస్టమర్ వచ్చిండు, తీసుకున్నాడు, టేస్ట్ ఉండదు, ఏదో సప్ప సప్పగా ఉంటుంది, దానివల్ల మళ్ళీసారి రాడు. మనకు నమ్మకం అనేది ఒక్కసారి మనం కలిగించాలి. ఆ నమ్మకం ఉంటే ఇంకా మనం ఏదైనా చేయొచ్చు. కస్టమర్కి నమ్మకం ఉండాలి అంతే. మనం న్యాచురల్గానే పెంచాలి, న్యాచురల్గానే ఉంచాలి. ఇప్పుడు కొంచెం వర్షం అది ఇది వస్తుంది కాబట్టి బయటికి తీస్తలేను. ఇంకా నా షెడ్కి చాలా పనులు ఉన్నాయి చేసేది. ఇంకా కొంచెం అమౌంట్ సెట్ కావట్లేదు, దానివల్ల నేను కొంచెం డిలే చేస్తున్నా. ఇంకా ఎట్లా ఎట్లా ఇంకా ముందు ముందు చూడండి ఎట్లా ఎట్లా ప్రిపేర్ చేస్తున్నాం. ఇది చేసుకోవాలి, ఇట్లా మనకు నచ్చిన పని మనం చేసుకొని సెట్ చేసుకోవాలి అంతే, ఏం లేదు. ఇప్పుడు ఏమే తింటావా? తిను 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 తిను. మనకు నచ్చిన పని చేయాలి ఫ్రెండ్స్. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please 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 please. మన కోళ్ళు అయితే ఇగో ఇప్పుడే లేచింది, ఇగో గుడ్లకు వచ్చేసినాయి ఉన్నాయి. ఇంకా 5 రోజులు అయితే పిల్లలు పెడతాయి, అందులో ఆల్మోస్ట్ ప్రిపేర్ అయి ఉన్నాయి. ఇంకా 5 రోజులు వాళ్ళు ఒకటి కూర్చుంది, ఇక్కడ ఒకటి కూర్చుంది, ఇది ఒకటి, ఇక్కడ ఒకటి. ఇది మొత్తం నిన్ననే ప్రిపేర్ చేసిన కట్టెలు అటు ఇటు కూర్చోవడానికి. చూడండి ఎట్లా పెట్టినా, ఇది ఎట్లా పెట్టినా అండి. ఇది మనకు నచ్చిన పని చేసినప్పుడు అందులో ఉండే ఆనందం ఉంటుంది చూడు మామ, వేరే లెవెల్. 100% చెప్తున్నా కదా, వేరే లెవెల్ అంటే లెవెల్. అదే మనకు నచ్చని పని చేసి ఇంకా అది ఎంత ఎట్లా ఇరిటేషన్ వస్తుంది అంటే ఇంకా అది చెప్పలేము ఇంకా మాటల్లో. సో మనకు నచ్చిన పనే చేయాలి. ఒక్కరోజు కాదు 10 రోజులు లేట్ అయినా సరే మనం అనుకున్నది చేయాలి. పక్కోడి మాట మనం అసలే పట్టించుకోవద్దు. ఆడేమనుకుంటుండే ఈడేమనుకుంటుండే ఎవరితోటి సంబంధం లేదు, ఎవరితోటి కూడా సంబంధం లేదు. ఎవడేం పెట్టాడు, ఎవడేం పెట్టాడు, ఎవ్వడు కూడా పెట్టాడు. నీ పక్కనోడు ఉన్నోడు కూడా పెట్టాడు. నీది నువ్వు, నీకు నువ్వే అన్నీ సెట్ చేసుకోవాలి అంతే మామ. ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో పూర్తి వరకు చూడండి.
నేను చెప్పేది ఒక్కటే, ఎవరైనా పెట్టాలనుకుంటే అది నాటుకోళ్ళు పెట్టాలని పక్క ప్లాన్ ఉంటే ఫస్ట్ దానికి పెట్టేది మనకి ఎక్కడి నుంచి తక్కువ ఖర్చుతోటి మన చేతులకి దానికి పెట్టే ఆహారం మనకి ఎట్లా దొరుకుతుందనే చూడాలి. దాని తర్వాత పెట్టడానికి డిసైడ్ చేయాలి. అప్పుడు మనం నాటుకోళ్ళు పెడదాం అంటే దానికి దారి దొరికిన తర్వాతే మనం నాటుకోళ్ళు పెట్టాలి, షెడ్ నిర్మించాలి అని అప్పుడు ఆలోచించాలి. కోళ్ళు పెట్టాలి, షెడ్ పెట్టాలి, దాని తర్వాత దాని గురించి ఆలోచిద్దాం అంటే దాని తర్వాత అందరికీ అన్ని సిచ్యువేషన్లు అన్ని విలేజ్లకి అందరికీ అనుకూలంగా ఉండవు. కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు. అది మీరు కూడా కోళ్ళ ఫామ్ పెట్టేటప్పుడు చుట్టుపక్కల ఏరియాలు ఎట్లున్నాయి, ఏంటి సిచ్యువేషన్ ఏంది, ఊర్లు ఎట్లున్నాయి, విలేజ్లు ఎట్లున్నాయి, ఎంతమంది ఉన్నారు, ఎన్ని ఇల్లులు ఉన్నాయి, అన్నీ కౌంట్ వేసుకొని అన్నీ చూసుకొని అప్పుడు మనం పెట్టాలి. ఇప్పుడు ఒకటే ఊరు ఉండి పక్కన ఏ ఊరు లేకుండా ఉండి నువ్వు 100 కోళ్ళు కాదు 10 1000 కోళ్ళు తెచ్చి పెట్టుకున్నా కూడా ఎవరు ఏం ఉండదు. సో అన్నీ చూసుకోవాలి, పక్కన ఎట్లా ఉంది, ఏంటిది, విలేజ్ ఎట్లుంది, మంచిగా అట్లా చూసుకొని అన్నీ పెట్టాలి. ఫ్రెండ్స్ ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. రోజు రోజుకైతే ఇలా ఫుల్ వర్షం వస్తుంది, చలి అంటే బాగా చలి పెడుతుంది, వేరే లెవెల్. ఇంకా ఇలా కోళ్ళు అయితే హుషారుగా ఉన్నాయి, మరి ఎందుకో ఏమో నాకు అర్థం కావట్లేదు. ఎట్లా తింటున్నాయి చూడండి, ఎట్లా తింటున్నాయి. ఇది నిన్న కట్టిన, ఇది ఇంకా నిన్న కట్టిన, ఇందులో ఏం లేవు. వస్తాయి వస్తాయి, మనం వెయిట్ చేయాలి, తొందరపడకూడదు, వెయిట్ చేయాలి. ఇవాళ రేపు నెక్స్ట్ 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 ఆ సంవత్సరం 2 సంవత్సరాలు వెయిట్ చేయాలి అంతే. రావాలి రావాలి రావాలి, కావాలి కావాలి కావాలి, డబ్బులు కావాలి డబ్బులు కావాలంటే రావు. ఈరోజు మనం ఎంత నిమ్మలంగా ఉంటే రేపు అంత అంత లెవెల్లో ఉంటాం. అది ఇందులో అయితే ఉన్నాయి చూడండి, ఇందులో ఉన్నాయి, ఇందులో కూడా ఉన్నది. ఇందులో సౌందర్య కూర్చుంది, ఇగో సౌందర్య కూర్చుంది, ఇలా సౌందర్య కూర్చుంది. రామకృష్ణ ఇలా ఉందా? లేదు. ఓ ఇది సిచ్యువేషన్ అండి. మన కడక్నాథ్, ఇంకో కడక్నాథ్, ఇది అంతా నల్ల నల్లగే దయ్యం ఉన్నట్టే ఉంటుంది. ఇది కూడా దయ్యం ఉన్నట్టే. చూడండి ఎట్లా తినేస్తున్నావు మీద పడి పడి. వీడికి నేను కోసి పెట్టాలి, లేకపోతే ఇవి తినవు. కోసి పెట్టాలి వీటికి, ఇట్లా కోసి పెడితే తింటాయి. ఎట్లా ఇది తినేస్తాయి మొత్తం. ఇదా తినుదా, మొత్తం తినేస్తాయి ఇట్లా పెడితే. ఇదా ఇది ఇట్లా ఎట్లుందండి, తినేస్తాయి ఇట్లా మంచిగా తినేస్తాయి, ఏం టెన్షన్ ఉండదు వాటికి. చూడు మొత్తం తినేయండి అమ్మా, తినే తినేద్దా దా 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 కమాన్. లోపల ఉన్న గింజలు అన్నీ తినేస్తాయి. యాపిల్ కూడా తినేస్తాయి. యాపిల్ కూడా ఇట్లా కట్ చేయాలి. యాపిల్ కూడా కట్ చేస్తే, యాపిల్ కూడా కట్ చేస్తే తినేస్తాయి.
అన్నీ తినేస్తాయండి. ఇగో యాపిల్ ఇట్లా కట్ చేసినాగా తినేస్తాయి. ఇట్లా అన్నీ తినేస్తాయి అవి. ఇట్లా కట్ చేసి పెట్టాలన్నట్టు మనం. అర్థమైందా? రోజు రోజు ఇవే పెట్టదు. ఒక రోజు కూరగాయలు అవి, ఒక్కొక్క రోజు అది, ఒక్కొక్క రోజు ఇది. తినండి అమ్మ, తినండి, తినండి. ఫ్రెండ్స్, ఇంకా చాలా వీడియోలు చేస్తాను నేను. మీరు నాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి, ఇంకా నేను చెలరేగిపోతా, ఇంకా తగ్గేదేలే. మీరు నాకు కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఇంకోళ్ళకి ఇంకోళ్ళకి పంపించండి. మీకు ఎంత ఉపయోగపడుతుందో నాకు తెలియదు. <clears throat> మీకు అంత టైం లేకపోతే స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. మీకు మ్యాక్సిమం టైం ఉంటే మాత్రం 100% షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఖచ్చితంగా ఆల్ బెల్ ఐకాన్ని సెలెక్షన్ చేసుకోండి. ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. నేను అప్లోడ్ చేసేది ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. అదొక్కటి మాత్రం మర్చిపోకండి friends. Please, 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 దయచేసి చెప్తున్నా, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇగో చూడు, దా తిను, దా, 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 దా. ఇది నాకు కోపం, నాకు ఏలు ఇరికింది రో, నా ఏలు కొరికిందండి, పొద్దుగాల కూడా కొరికింది ఇది. ఛే, పో పో. దానిమ్మ కూడా తినేస్తాయి. ఇంకో దానిమ్మ కూడా తినేస్తాయి. లోపల గింజలు ఉంటాయిగా, ఎగ్దమ్ తినేస్తాయి. అది దానిమ్మలు ఎట్లా ఉన్నాయి మొత్తం తినే. ఓ చూడు, చూడు, తినమ్మ, తిను, తిను. ఎగబడి ఎగబడి తింటాయి. ఓ చూడు, చూడు ఎట్లా తింటాయి. తినమ్మ, తిను, చూడు, తిను, తిను. దా. కట్ట పట్ట పడుతున్నాయి. బాబా బాబా బా, ఎన్ని కోళ్ళు తింటున్నాయి. ఓయ్యో, ఉర్రే, ఏం ఎగబడుతున్నారు నాయన. అర్రే, ఎట్లా తింటున్నాయి చూడండి. అబ్బా, నా ఏలు కొరికింది రో నాయనా. ఎట్లా తింటున్నాయి కోళ్ళు. బా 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 బా, నా ఏలు కొరుకుతుంది. అబ్బా, ఏ పోర్ ఈ అమ్మ, ఛీ. ఇట్లా ఎట్లా తింటున్నాయి ఫ్రెండ్స్. అది తింటాయి, అన్నీ తింటాయి. కానీ కోళ్ళకి మనం అలవాటు చేయాలి. అందులో జీర్ణక్రియ వాటికి అది అలవాటు కావాలి. దీన్ని అరిగించుకునేంత శక్తి వాటికి ఉండాలి. అంటే రోజుకు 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 రోజు కొంచెం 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 అలవాటు చేస్తే అవుతాయి. వేరే కోళ్ళు మళ్ళీ తినాలంటే తినవు. వీటికి మనం అలవాటు చేసినాం కాబట్టి ఇవి దున్ని పడేస్తాయి. ఇగో ఇక్కడ ఉన్న కోళ్ళు ఉన్నాయి చూడండి, అవి తినవు. ఎందుకంటే అవి నేను తెచ్చి 2 రోజులే అవుతుంది. ఇవన్నీ తినే వాటికి అలవాటు లేదు. 4 రోజులు అయితే ఇవి కూడా ఇగో చూడండి, ఈ ఐదు కోళ్ళు తెచ్చిన. ఏ బుద్ధిమంతులు లెక్క కూర్చుంటున్నాయి కానీ ఇంకో 10 రోజులు అయితే ఇవి కూడా నాకుతాయి, మొత్తం తింటాయి. తినిపోర్రే. ఎప్పుడు చూసినా గ్యాంగ్ వేసుకొని కూర్చుంటారు ఏంది ఐదుగురు.
చూడండి, ఇట్లా తినేస్తున్నాయి, తింటూనే ఉంటాయి మన కోళ్ళు. దా అమ్మదా. ఏయ్ ఏయ్, పో పో, ఎగిరిపో ఎగిరిపో. మో రెక్కలు ఏంద్రో, వీడు ఆగుతలేడు. వీడు డబల్ బాడీ వీడు. ఎట్టున్నాడు చూడు కింగు. ఎవరు కింగు ఇటురారా. ఏయ్ కింగ్ ఆడు, కింగు, కింగ్డమ్ కింగ్డమ్. ఏ దేఖో కైసా హై, అచ్చా హై నా? కోడి పెట్టే పెట్టే. ఈ నల్లకోడి ఎప్పుడు ఇది నన్ను కొడుతూనే ఉంటుంది, ఏందో మరి. ఇగో నిన్న కొరికింది, ఇవాళ కొరికింది. తింటూనే ఉన్నాయి, తింటూనే ఉంటాయి. తినండి అమ్మ, తినండి. ఇగో తింటూనే ఉంటాయి ఫ్రెండ్స్, చూడండి, తింటూనే ఉంటాయి ఇంకా అవి. సరే ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా ఎక్కువైంది అనుకుంటున్నా ఈ రోజుకైతే. ఇది మన సిచ్యువేషను. సరే మరి ఉంటా, బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please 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 friends, please please, I kindly request. Bye, see to all. మళ్ళీ నెక్స్ట్ టైం ఇంకో వీడియో మంచిగా ప్రిపేర్ చేస్తా, గట్టిగా ఎగ్దమ్ ఉండాలి, చేస్తా. Okay friends.